నమస్తే అందరికీ. ఈరోజు మనం పోలిస్వర్గం ఈ ఏడాది ఎప్పుడు, అలాగే శుక్రవారం పోలి దీపాలు వదిలిపెట్టొచ్చా అనేది చాలామందికి ఉన్న సందేహాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. KarthikaMasamలో అమావాస్య తర్వాత వచ్చే మార్గశిర శుక్లపాడ్యమి రోజున పోలిపాడ్యమిని జరుపుకుంటారు. ఈ రోజే పోలమన స్వర్గంగా పంపే రోజు, అందుకే దీనిని పోలిస్వర్గం అని కూడా అంటారు. ఈసారి పాడ్యమి తిథి శుక్రవారం పడింది. ఆచారం ప్రకారం అదే రోజున పోలి దీపాలు వదిలి పూజలు చేసుకోవాలి. అయితే ఎందుకు కొందరు శనివారం చెయ్యాలని అంటున్నారు? కొన్ని ప్రాంతాల్లో ఇలా అంటారు, శుక్రవారం లక్ష్మీదేవి రోజు, పోలమను కూడా లక్ష్మీ స్వరూపిణిగా భావిస్తారు. అందుకే శుక్రవారం ఇంటి నుండి అమ్మవారిని పంపించడం శుభం కాదని భావించి పోలిస్వర్గాన్ని తదుపరి రోజు శనివారం చేస్తారని కొందరు చెబుతారు. కాని ఇది ప్రాంతానికో పద్ధతి. తుల మాట ప్రకారం PoliPadyami తిథి ఆధారంగా జరుపుకోవాలి, వారం రోజు ఆధారంగా కాదు. శుక్రవారం, మంగళవారం వచ్చిన పాడ్యమి తిథి ఉన్న రోజే దీపాలు వదిలిపెట్టాలి. మరుసటి రోజు శనివారం చేస్తే పాడ్యమి తిథి ఉండదు. ధర్మశాస్త్ర ప్రకారం సరికాదు. అందుకే పాడ్యమి తిథి వచ్చిన రోజునే PoliPadyami పూజలు, దీపారాధన, పోలిస్వర్గం చేయాలి. వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా Like చేయండి, మీ కుటుంబ సభ్యులకు Share చేయండి. ఇలాంటి సంప్రదాయ, పౌరాణిక, ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను Subscribe చేయండి. ధన్యవాదాలు.